జై జవాన్, జై జవాన్, పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
నేడు శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ కదిరి ఆధ్వర్యంలో బాయ్స్ కాలేజీ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీగా వచ్చి పంతొమ్మిది వందల తొంభైలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పాకిస్తాన్ సైనికులు మరియు కాశ్మీర్, లద్దాఖ్, పాకిస్తాన్కు సంబంధించిన మిలిటెంట్లు ఏదైతే పర్వత శిఖరాల మీద నుంచి మన భారత భూభాగాన్ని లద్దాఖ్ జిల్లాలో ఉన్నటువంటి ఆ పర్వత శ్రేణులను ఆక్రమించినప్పుడు మన ఎయిర్ ఫోర్స్ కానీ, ఇండియన్ ఆర్మీ కానీ, నేవీ కానీ వీళ్ళంతా కూడా త్రివిధ దళాలు వారి మీద ముప్పేట దాడి చేసి మన భారత భూభాగం నుంచి వాళ్ళని తిప్పికొట్టడం తిప్పికొట్టడం జరిగింది. ఆ యొక్క యుద్ధంలో మన భారత జవాన్లు సుమారుగా ఐదు వందల మంది సుమారుగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ భారత సమాజం కోసం. అదేవిధంగా రెండు వేల మందికి పైగా గాయపడడం జరిగింది. వారందరికీ కూడా వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ యుద్ధంలో భారతదేశం వీరోచితమైన సైనికుల పోరాటాన్ని గుర్తుగా ఈ విజయ దివాస్ అనేది గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భారత ప్రభుత్వం చేస్తుంది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఆ స్ఫూర్తిని యువతలో రగిలిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అయితే ప్రస్తుతం కూడా భారతదేశంలో ఉన్నటువంటి యువత జాతీయ భావాలు లోపించిన కారణంగా అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్కరికి డిమాండ్ చేసేది ఒకటే, రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం ఏ కులమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా ఎవరైనా మనందరం కూడా జా జాతీయవాదులుగా ఉంటూ ఈ దేశం కోసం పనిచేసినప్పుడే ఈ డెమోక్రటిక్ కంట్రీకి ఒక విలువ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాతీయ భావాలు, దేశభక్తి పెంపొందించుకొని ఈ దేశం నాది అని చాటి చెప్పేటువంటి పరిస్థితికి అందరూ రావాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్ మాత.